నువ్వెవరు? కష్టం కోహం నేను ఎవరు, కష్టం నీవెవరు, తవ దాసోహం నేను నీ దాసుణ్ణి అని అంటుందట. ఎందుకంటుంది? ఈ భేదభావం ఉండడం చేతనే అనడం జరుగుతుంది. భేదభావం లేకపోయినట్లయితే అనడమే జరగదు. కాబట్టి ఇక్కడ ఏం జరిగింది? లెస్స నేను పరులు అని అనుకునింది. లెస్సగా నేను పరులు అని అనుకోవడం నాకు వేరు అనేటటువంటి భావంతో ఉండడం చేత లెస్స నేను పరులు అని అంటూ ఉందట. ఏదంటుంది? ఎరిగే ఎరుకనే. ఈ ఎరుకనే ఏమనుకున్నారు? బ్రహ్మస్వరూపం అని అనుకున్నారు. ఎవరనుకున్నారు? శంకరాచార్యులు అనుకున్నారు, వ్యాస మహర్షి అనుకున్నాడు. అనుకునే భగవద్గీత రాసినాడు. భగవద్గీత ఏదైతే ఉందో ఉదయం చెప్తున్న ఆ మాటనే. భగవద్గీతని మళ్ళీ వ్యాసుడు రాసినటువంటి దాని అందే భగవద్గీత ఉంది. కానీ మళ్ళీ తెలుగు భారతం ఉంది కదా, తెలుగు భారతము కవిత్రయం రాసింది, దాంట్లో భగవద్గీత లేదు. కానీ వేదాంతం చెప్పబడలేదంటే చెప్పబడింది. ఎక్కడ చెప్పబడింది? భీష్ముడు అడ్డం పడినప్పుడు అప్పుడు వేదాంతం బోధించినాడు అతడు భీష్మ పర్వంలో. ఆ తర్వాత ఏదైతే ఉందో వీడు స్వర్గారోహణ పోయేటప్పుడు శాంతి పర్వంలో అప్పుడు వేదాంతం చెప్పబడింది. అంతేగాని యుద్ధం చేసేటప్పుడు మాత్రము చెప్పబడలేదు దాంట్లో. తెలుగు భారతంలో కావలిస్తే మీరు చూడండి. వ్యాసుడు మాత్రము అక్కడ చేర్చినాడు. వ్యాసుడు చేర్చడం చేత ఆ సంస్కృత దాంట్లో భగవద్గీతకు ప్రాధాన్యత వచ్చింది. అయితే భగవద్గీతకి మూలం ఏమిటి అనేది కూడా చెప్పినాను. భగవద్గీతకు మూలం కఠోపనిషత్తు. కఠోపనిషత్తులో ఉన్నది ఉన్నట్లునే భగవద్గీతలో ఉన్నది. దాంట్లో ఇంకా చూపించినాడు ఏమిటి అంటే రథము మొదలైన వాటి గురించి చెప్పినాడు పాపము దాంట్లో. రథము అంటే ఏమిటి అంటే ఈ దేహమే రథము అని అన్నాడు. దేహమే రథము, మనస్సు అనేటటువంటి వాడు ఉన్నాడు కదా, వాడు జీవుడు లేక అర్జునుడు అన్నమాట. ఇక్కడ బుద్ధి అనేటటువంటిది ఉంది కదా, వాడు కృష్ణుడు. వాడేం చేస్తున్నాడు? బుద్ధి నిశ్చయము ద్వారా ఈ మనస్సు ఉంటేనే సరిపోతుంది. బుద్ధి నిశ్చయం లేకుండా కానీ మనసు కానీ వదిలినామా గోవింద పటాకి లెక్కలు ఎక్కడ అదిగ దారం దగ్గర పటాకి కదా పారి ఎక్కడంటే ఎక్కడ ఎట్లా కొట్టుకుపోతుందో అట్లా ఈ మనసు ఎక్కడంటే ఎక్కడ కొట్టుకుపోవడానికి అవకాశం ఉంది. అందువలన ఏమిటి అంటే ఏమని చెప్పినాడంటే బుద్ధికి మనస్సును ఏం చేసినాడు? బుద్ధి స్వాధీనం చేయడం జరిగింది. చేస్తేనే అప్పుడు ఆ రథము బాగా జరిగింది. ఇంద్రియాలు అనేటటువంటి గుర్రాలు, ఈ గుర్రాలు ఏదైతే ఉందో మళ్ళీ పగ్గాలు వేసి పట్టుకొని నడిపితేనే చక్కగా నడుస్తుంది అని చెప్పనని కఠోపనిషత్తులో ఉన్నది. అదే ఏదైతే ఉందో ఇక్కడ జరిగినటువంటిది. దాన్ని ఆధారంగా ఏదైతే ఉందో భగవద్గీత నల్లి కృష్ణుడు ఏదైతే ఉందో రథచోదకుడైనాడు, అర్జునుడు ఏదైతే ఉందో వెనక కూర్చున్నాడు అని చెప్పడం జరిగింది. దీన్ని ఏదైతే ఉందో ఒకసారి కఠోపనిషత్తు మీరు చేస్తే ఇంకోటి ఏదైతే ఉందో నయనం చిందంతి శస్త్రాణి నయనం దహతి పావక నచైనం క్లేదయం చాపో నశోషేతి మారుత అనేటటువంటి అచేద్యోయం అదాహ్యోయం అక్లేద్యో అశోష్ట ఏవచ నిత్య సర్వగతస్థాణు అచలోయం సనాతనః అని అన్నాడు. ఈ శ్లోకాల యొక్క భావము కఠోపనిషత్తులో ఉన్నది ఉన్నట్లుగా ఉంది. అయితే ఈ శ్లోకాలని నిజంగా మీరు అర్థం చేసుకుంటే ఇది కేవలాత్మ అనేటటువంటి పరిపూర్ణము లేక బయలుకే సరిపోతుంది, కానీ సచ్చిదానంద స్వరూపమైనటువంటి ఆత్మకు అది చెల్లదు. ఆత్మ అనేటటువంటి పుట్టి చచ్చేటటువంటిది, ఎన్నో శరీరాలు ధరించేటటువంటిది. ఈ ధరించేటటువంటి దానికి ఈ మాటలు ప్రయోగం చేయడము అది సరిపోనటువంటిది. తెలియనటువంటి వాళ్ళు ఏదైతే ఉందో దానికి ఏదైతే ఉందో మళ్ళీ సరిపెట్టుకుంటూ ఉన్నారు. అంత పెద్దవాళ్ళని నువ్వు అంటావా ఏమయ్యా అంటే నేను అనలేదు, పెద్దవాళ్లే చెప్పినారు. మనలాంటి పెద్దవాళ్ళు చెప్పిన, మనకంటే పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పిన మాటని బట్టి నేను చెప్తున్నాను, కానీ నేను స్వయంగా చెప్పడం లేదని మీతో మనవి చేస్తున్నాను. ఎవరు చెప్పినారయ్యా అంటే వేమన గారు చెప్పినారు. ఏమని చెప్పినాడు? ఎరుక బ్రహ్మమని ఇలా శంకరార్యులు తెలివి బ్రహ్మమనుచు తెలిపే వ్యాసు ఎరుక తెలివుల గతులు ఎరుగడు వేమన విశదాభిరామ వినురవే. ఈ ఎరుక తెలివి గతిని ఎరుగడట. ఎరుకకు ఒక గతి ఉందట, తెలివికి ఒక గతి ఉందట. ఏమిటి? తెలివి అంటే జ్ఞానం, జ్ఞానానికి ఒక గతి ఉంది. ఏమిటయ్యా గతి? అజ్ఞానం. జ్ఞానమే అజ్ఞానంగా మారుతుంది. ఎరుక దానికి ఒక గతి ఉందయ్యా. ఏమిటి ఆ గతి? ఎరుకనే మరుపుగా మారిపోతుంది. ఈ గతులు కలిగినటువంటి దానిని ఎరగడు. ఏ ఆత్మతత్వాన్ని వాళ్ళు చెప్పినారో, ఎటువంటి ఆత్మతత్వాన్ని? గతి కలిగిన ఆత్మతత్వాన్ని చెప్పినారు, మార్పు కలిగినటువంటి ఆత్మతత్వాన్ని చెప్పినారు. మళ్ళీ వేమన మార్పు లేనటువంటి తత్వాన్ని తెలుసుకున్నాడు. అందుకొరకు ఈ గతి లక్షణాలు వాడికి నా ఎరగడు, వాడు అసలు ఎరకనే వాడి దగ్గర లేదు, ఇంకా ఎరిగేదేమో అది అసలు. కాబట్టి ఇది వేమన సాంప్రదాయం. ఈ సాంప్రదాయం ఏదైతే ఉందో ఇది సనాతనమైనటువంటి సాంప్రదాయము, ఇది కొత్తది కాదు. దీన్ని ఏదైతే ఉందో వేమనాదులు మొదలైనటువంటి వాళ్ళు గ్రంథస్థము చేయలేదు. ఎవడో తనకు ముఖ్యమైనటువంటి శిష్యులు, ఇది మస్తిష్క బోధ, పుస్తక బోధ కాదు. మస్తిష్కంగా తన శిష్యుడు తనకు నమ్మినటువంటి వాడు ఎవడైతే సూక్ష్మగ్రాహి ఉన్నాడో వాడికి మాత్రం చెప్పడం జరిగింది ఆనాడు. ఎందుకంటే అందరికీ ఇది అంటుపట్టదు, ఇది బుర్రకి ఎక్కేది చాలా కష్టం అని చెప్పనని దగ్గర కలిగినటువంటి వాడు ఎవడే సూక్ష్మగ్రాహి కలిగినాడో అటువంటి వాడికి మాత్రం చెప్పి దాటుకోవడం జరిగింది ఎప్పుడో చివరిలో. అయితే ఆ మస్తిష్క బోధని దీక్షితుల వారు ఏం చేసినారు? దాన్ని గ్రంథస్థం చేసినారు. దాన్నే శివరామ దీక్షితీయం అని అంటారు, లేక బృహద్వాసిష్టం అంటారు, లేక అచల గ్రంథం అని కూడా అంటారు. ఈ మూడు పేర్లతో పిలుస్తారు. దాని యందు అది చేసిన తర్వాత ఈ బోధ ప్రచారంలోకి వస్తుంది. ఈ 300-400 సంవత్సరాల నుండి ఇది ప్రచారంలోకి వచ్చింది. అయితే ముఖ్యంగా ఈ 50 ఏండ్లలో చాలా ప్రచారానికి వచ్చింది.
50 ఏళ్ల క్రిందట అంత ప్రచారం లేదు. కాబట్టి ఇప్పుడు ఏదో ఒక కొత్తగా కనపడినా ఇది కొత్తది కాదు, ఇది సనాతనమైంది అని గ్రహించమని చెప్తూ ఉన్నా. ఈ సనాతనమైనటువంటి ఈ ప్రబోధ నీ ఏమంటున్నాడు? వరులరులు నేను నేనని వరులను తన నిన్నడెరుగకున్న బయలులో అరుదించి తనను తాగని పరులను గని లెస్స నేను పరులని ఎనుచు ఎరిగే ఎరుక, ఆ ఎరుక అనేటటువంటి ఆత్మ బయలుండగనుచు. బయలు ఉండడముగాన దీనికి తెలుసుకున్నట్లయితే, బయలు ఉండడం ఎట్లా తెలుసుకోవాలి అంటే గురుముఖతగానే తెలుసుకోవాలి అని చెప్తూ ఉన్నాడు ఈ గ్రంథకర్తనే. ఎట్లా చెప్తున్నాడంటే, అపరోక్షమౌనే మనుషులకు పరోక్షమైన బయలు గురుకృపలేకన్. అపరోక్షం అంటే ప్రత్యక్షం. గురుకృప లేకుండగా ఆ బయలు వీడికి ప్రత్యక్షం అవుతుందా అంటే కాదు అన్నమాట. మళ్ళీ అపరోక్షమవును, అపరోక్షం అవుతుందా అంటే ఎప్పుడు? అపరోక్షమవును మనుజులకు పరోక్షమైన బయలు గురుకృప కలుగా. గురుకృప కలిగినట్లయితే అది ప్రత్యక్షమవుతుంది. మళ్ళీ ఇంకో చోట ఏమని చెప్తున్నాడు? గురుమూర్తి చూపకున్నాను పరిపూర్ణము తనకు ఎట్లు ప్రత్యక్షమగు. వాడు చూపిస్తేనే వీడికి ప్రత్యక్షం అవుతుంది, వాడు చూపకపోతే వీడికి ప్రత్యక్షం కాదు. చూపడం అంటే కళ్ళతో చూపించడమా? కాదు. గురుమూర్తి చూపనేని పరిపూర్ణము తనకు లెస్స ప్రత్యక్షమవురా అని అన్నాడు. చూస్తూనే ఎరుక పారిపోవునరా అని అన్నాడు. చూసిన వెంటనే ఎరుక పారిపోతుంది అంటే ఎరుక పారిపోవడం ఒకసారి, చూడడం ఒకసారే అంటే కాదు, రెండు ఒకసారి జరుగుతుంది. అయితే ఇది ఏదైతే ఉందో ఇది గురుకీలకం. అయితే ఎట్లా తెలుసుకోవాలా? ఇప్పుడు మీరే ఆలోచన చేయండి. ఏమిటి ఆలోచన చేయమంటున్నారంటే, మళ్ళీ ఆ యుద్ధరంగములో అర్జునునకు కృష్ణుడు విశ్వరూప సందర్శనం చేయించినాడు కదా, విరాట్ స్వరూపాన్ని. మళ్ళా ఓ ఏమి తలకాయలు, ఏమి నోళ్ళు, ఏమివి అని చెప్పిన వర్ణన ఉంది దాంట్లో, ఉందే లేదా? ఉంది. మళ్ళీ అన్ని తలకాయలు, అన్ని నోర్లు, అన్ని చేతులు, అన్ని కాళ్ళు కలిగినటువంటి ఆ శరీరము స్థూల శరీరమే ఉంటుంది. స్థూల శరీరమై ఉంటే ఈ కంటితోనే చూసి ఉంటాడు. ఈ కంటితో ఎప్పుడైతే అతడు చూసినాడో అక్కడ ఉన్నటువంటి 18 అక్షోళీల సైన్యం కూడా చూసి ఉండాలి. కానీ వాళ్ళు ఎవరు చూడలేదంటున్నారు. మళ్ళీ ఎవరు చూసినారు? అర్జునుడు ఒకడే చూసినాడు అంటాడు. అంటే అర్జునుడు చూసినది ఏదైతే ఉందో స్థూలాకృతి కాదు అని అర్థం. మళ్ళీ ఎట్లా చూసినాడు? ఏ కంటితో చూసినాడు? జ్ఞాన నేత్రంతో చూసినాడు. జ్ఞాన నేత్రంతో ఎట్లా చూస్తాడు? బోధ ద్వారా తెలుసుకోవడమే కానీ అన్యము కాదు. కనుట అంటే చూచుట, తెలుసుకొనుట అని అర్థం.
వీడేం చేసినాడు? ఆయన బోధ రూపేణా అతడు బోధిస్తే వీడు కనుక్కున్నాడు. ఎట్లా? జ్ఞాననేత్రము చేత. అందుకొరకే కన్నులు కలిగిన కబోదులారా కలలో తికమక పడనేలా జ్ఞాన చక్షువును తెరచి చూచిన కనుపడు కలయును కల్లవురాన. ఏ నేత్రంతో చూడాలి ఇప్పుడు? జ్ఞాననేత్రంతో చూడాలి. జ్ఞాన నేత్రం అని జ్ఞానానికి ఒక కన్ను ఉంటది అని చెప్పని అంటాం. ఇది కవి చమత్కృతి. జ్ఞానంతో తెలుసుకోవాలి అనే బదులు జ్ఞాన నేత్రంతో చూడాలి అని చెప్పని అంటాం. అంటే జ్ఞానంతో తెలుసుకుంటాము, వస్తు నిశ్చయ జ్ఞానం కలుగుతుంది కాబట్టి అది కూడా నేత్రంతో సమానము అనమాట. దృగ్దృశ్య వివేకము ద్వారా చెప్తాం కదా, అదే దృక్ అని చెప్పడంలే. చెప్తే అప్పుడు కూడా అది కూడా నేత్రమే. కాబట్టి జ్ఞానం అనేటటువంటి నేత్రంతో తెలుసుకోవాలి కానీ అన్యంగా తెలుసుకోవడానికి వీలు లేదు అని చెప్పడం తెలుసు. అయితే ఇప్పుడు జ్ఞాననేత్రంతో మాత్రమే అతడు కనుక్కున్నాడు కానీ ఇంకొక పద్ధతి చేత కనుక్కోలేదు. ఇక్కడ మరి దీన్ని తెలుసుకోవాలంటే దేంతో? అదే జ్ఞాననేత్రంతో తెలుసుకోవాలి. అందుకొరకు ఏమంటున్నాడు? తెలుపు మృదుత్వము మధురము గల వస్తువు చక్కెరనుచు కనుగొన్నట్లు. తెల్లగా ఉంది, మెత్తగా ఉంది, తీయగా ఉంది, ఇట్లా ఉండి మూడు లక్షణాలు ఉంటే ఏమనుకుంటావు? అది చక్కెర. చక్కెర అంటే ఇప్పుడు మనకు వచ్చే చక్కెర కాదు, మిషన్లో వచ్చేది బూర చక్కెర అప్పుడు వచ్చేది. అది తెల్లగా ఉండేది, మెత్తగా ఉండేది, నోట్లో వేసుకుంటే తీయగా ఉండేది. కాబట్టి తెలుపు మృదుత్వము మధురము గల వస్తువు చక్కెరనుచు కనుగొన్నట్లు ఈ తెలివి శరీరము జగము గల వస్తువు బిందు వరుసు కనుగొనరాదా? బిందు అంటే కూడా ఏమిటి? నాదు బిందు కళ. ఏమిటి నాద బిందు కళ అని అన్నాడు. ఏమిటి నాద బిందు కళ అంటే సత్యచిత్త ఆనందాలకే నాద బిందు కళ అన్నారు. సత్యజ్ఞాన ఆనందముకే నాద బిందు కళ అన్నారు. ఇప్పుడు సత్య జ్ఞాన ఆనందం మధ్యలో ఏమొస్తుంది? ఏమొచ్చింది? జ్ఞానం వచ్చింది. ఇక్కడ నాద బిందు కళలో మధ్యలో ఏమొచ్చింది? బిందు వచ్చింది. అంటే బిందువు దేనికి పెట్టినట్లు? జ్ఞానానికి పెట్టినట్లు. అంటే ఆ జ్ఞానానికి, జ్ఞానం అనేటటువంటి ఆత్మకి తెలివి, శరీర జగంబులు ఈ మూడు లక్షణాలు ఉన్నాయి. జ్ఞానం అనేటటువంటి ఆత్మకి తెలివి ఉన్నది, శరీరం ఉండడం చేత ఈ శరీర రూపమైనటువంటి మొత్తము పిండ బ్రహ్మాండ రూపము అది ధరించి తెలివి శరీర జగంబులు, జగము అనేటువంటి ఆకృతి అది పొందింది. గల వస్తువు బిందువనుచు కనుగొనరాదా? నే తెలిపితే విని నమ్మరాదా? మళ్ళీ నమ్మినావు, నమ్మిన తర్వాత తెలివిచే బయలుండ తెలుసుకో. ఈ తెలివి చేతనే ఏం తెలుసుకోమంటున్నాడు? బయలుండ తెలుసుకో. తెలుసుకొని ఏం చేయమన్నాడు? తెలివి చేతనే బట్టి తీసివేయరా పోని అంటాడు. ఆ తెలివి చేతనే ఈ తెలివిని తీసేయమంటున్నాడు.
తెలివి చేత తెలివిని తీసేయాలట. ఇది ఎట్లా ఉందంటే ఎవడైతే ఉపకారం చేసినాడో వాడికి అపకారం చేయడం. మీద దేని సహాయం చేతి తెలుసుకున్నావు? తెలివి సహాయం చేతి తెలుసుకున్నావు. ఇంకా తెలివిని మాత్రం ఉంచవద్దు, దాన్ని మాత్రం పుట్టుక చంపేయని అంటున్నాడు ఈయన. అంటే ఇతడు స్వయంగా చెప్పిన మాట కాదు, ఇది భగవద్గీత కర్త ఎవడైతే ఉన్నాడో అతడు చెప్పిన మాట. కానీ ఇది భగవద్గీతలో లేదు, మీరు చదివే భగవద్గీతలో. కానీ ఇంకొక గీత ఉన్నది, యుద్ధములో చెప్పినటువంటిది గీత ఇది. యుద్ధానంతరము ఒక కొయ్యవాడిని చూచి మళ్ళీ ఏడుస్తాడు, నా కొడుకు ఇట్లనే ఉండే కదా అని ఏడుస్తాడు అర్జునుడు అభిమన్యుని తలుచుకొని ఒక కొయ్యవాడిని చూసి. అప్పుడు అరే నేను ఇంత బోధ చేస్తే బూడిదలో పోసిన పన్నీరు అయిపోయాయి కదరా నాయన అని అప్పుడు ఉత్తర గీతను బోధిస్తాడు. ఆ ఉత్తర గీతలో ఏముందంటే ఉల్కా హస్తో యదా కచ్చిత్ ద్రవ్యమాలోక్యతాం త్యజేత్ జ్ఞానేన జ్ఞేయమాలోక్య పశ్చాత్ జ్ఞానం పరిత్యజేత్. ఉల్కా అంటే కొరివి లేక దివిటి. దీన్ని చేతిలో పట్టుకున్నావు. ఇది ఎందుకొరకు పట్టుకున్నావు? చీకటిలో వెలుగు చూపడానికి. చీకట్లో నీకు ఏ వస్తువు అయితే అవసరం ఉందో ఆ వస్తువుని కనుక్కొని తీసుకోవడానికి. ఆ వస్తువు నీకు కనపడింది, అది నీవు చేతికి తీసుకున్నావు. తీసుకున్న తర్వాత దీన్ని ఎట్లయితే పారవేస్తావో అట్లానే జ్ఞానము చేత జ్ఞేయమనేటటువంటి బ్రహ్మ పదార్థాన్ని తెలుసుకొని ఈ జ్ఞానాన్ని వదిలేసేయనన్నాడు. జ్ఞానేన జ్ఞేయమాలోక్య, జ్ఞేయాన్ని తెలుసుకొని పశ్చాత్ ఆ తర్వాత జ్ఞానం పరిత్యజే, జ్ఞానాన్ని వదిలిపెట్టున్నాడు. ఈ జ్ఞానం సత్య జ్ఞానం ఆనందం బ్రహ్మ, ఈ జ్ఞానమే బ్రహ్మస్వరూపం కాబట్టి జ్ఞానం గట్టిగా పట్టుకో, జ్ఞానం గట్టిగా పట్టుకొని అందరూ చెప్పింది. మళ్ళీ ఆడేమని చెప్తారు? జ్ఞానాన్ని వదలవద్దు. మళ్ళీ తెలియక చెప్పినటువంటి వాళ్ళు అనాలా, వాళ్ళు జ్ఞానాన్నే పట్టుకోరా నాయన, అదే దాన్ని తెలుసుకుంటేనే మోక్షం అనేటటువంటి మాటని నమ్ముదామా? మళ్ళీ కృష్ణుడు చెప్పినటువంటి మాటను నమ్ముదామా? కృష్ణుడి మాట ఇదే చెప్తారు కానీ అది చెప్పరు. ఏ అది కాదు అటని చెప్పనని అవతరికి తను ఊసేస్తారు పాపం. ఎందుకంటే తాము నమ్ముకున్నటువంటి మాటకు అది వ్యతిరేకంగా ఉంది. దానికైతే ఎత్తితే తమ జ్ఞానము పాపము. బంగారు గుడ్లు పెట్టేటటువంటి కోడి పెట్టుకున్నారు పాపము. మళ్ళీ ఈ కోడి గుడుక్కంటే కష్టం, గుడ్లు రాకుండా అయితే ఎందుకంటే ఆడకపోయినా కానీ కనక వర్షం కురుస్తుంది కదా, భగవద్గీత బోధ చేస్తే కనక వర్షం కురుస్తుంది. ఆ వర్షం కురవకుండా కష్టం. అందువల్ల స్వార్థ బుద్ధితో చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఏమంటున్నాడు?
ఉన్న బయలులో వరులను తనను తానని వరులను తనని ఎన్నడెరుగకున్న బయలులో అరుదెంచి తనను గని లెస్స నేను పరులని అనుచు ఎరిగే ఎరుక బయలు ఉండ కనినట్లయితే ఏమైతుంది? నిరతము తాను ఎంద నిలువకుండుటకునై విరచిస్తే. అంటే ఒకప్పుడు ఉండి ఒకప్పుడు పోవడానికి కొరకు కాదు, శాశ్వతంగా. నిరతం అంటే శాశ్వతం అని అర్థం. శాశ్వతంగా ఎప్పటికీ లేకుండగా ఉండడానికి కొరకై నేను ఈ గ్రంథాన్ని రాసినాను. కాబట్టి నాయనా, ఈ గ్రంథం ఏదైతే ఉందో శాశ్వత తత్వము నీ మీకు బోధ చేస్తుంది. మీరేదైతే ఉందో శాశ్వతత్వాన్ని మీరు పొందుతారు. మీ జనన మరణ భ్రాంతి ఏదైతే ఉందో అది లేకుండగా అవుతుంది. కాబట్టి నాయనా దీన్ని మీరు శ్రద్ధగా వినండి అని చెప్పాలని గ్రంథకర్త చెప్పడం జరిగింది. నేను ఏదైతే ఉందో వారు చెప్పినటువంటి విషయాలని వ్యాఖ్యాన రూపకంగా మీకు చెప్పడం జరిగింది. చాలా మంది పాపం నిద్రపోతున్నారు, నిద్రలు వస్తున్నాయి. ఇంత రాత్రి చెప్పడం కూడా బాగుండదు. అందువల్ల నేను ఇంతటితో ఈనాటి కార్యక్రమాన్ని ముగిస్తాను. మళ్ళీ రేపు ఉదయం కార్యక్రమం ఎప్పుడు ఉంటుందో మళ్ళీ ఆ జగన్నాథం గారు చెప్తారు. వారు చెప్పిన వేళకు అందరూ వస్తారని చెప్పని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని నేను ముగిస్తాను. జై బలో సద్గురు ప్రభు మహారాజ్ కీ జై.